మరి what next? అతిపెద్ద లక్ష్యం పూర్తయిపోయింది కదా, మరి ఇకనైనా మత రాజకీయాలని వదిలేస్తారా? మరి అయోధ్యకు అతి దగ్గరలోనే అదే ఉత్తరప్రదేశ్లో ఒక చిన్న పిల్లాడు తనకు తన భవిష్యత్తుకు ఏది ముఖ్యమో చెప్తున్నాడు. ఒక్కసారి చూడండి.
मंदिर बना रही बाबा के लिए हम मंदिर का सवाल पूछ रहे हैं तो आप क्या कह रहे हैं बीच में, वो बताइए।
से बोल रहा है कि मंदिर से भिखारी बढ़ेंगे।
अरे नहीं बताते हैं, आप पढ़े हैं, आप क्या बनेंगे बड़े होके?
जाते जी पढ़े हैं सर, I A S U P S C की तैयारी करेंगे।
हैं? यू पी एस सी की तैयारी करेंगे, फिर आई ए एस बन के क्या करेंगे?
हाँ, आई ए एस बन के समाज सेवा करेंगे और क्या करेंगे सर?
कैसी समाज सेवा?
जैसे कर रही है हमारी बहन जी, जैसे कर रही है, जैसे कर रही है हमारी बहन जी, जैसे कर रही है।
బాలరాముణ్ణి గుడిలోకి చేర్చినంత నిబద్ధతతో ఇలాంటి కోట్లాది మంది బాలరాములకు చదువు దగ్గరయ్యేలాగా చేస్తే, నాణ్యమైన విద్య వాళ్లకు అందేలాగా చేస్తే, కనీసం ఉన్న బడుల్లో నాణ్యత పెంచితే ప్రతి బడి కూడా జ్ఞాన జ్యోతులు వెలిగించే ఎడ్యుకేషనల్ టెంపుల్స్ అవుతాయి.
tulasichandu గారి మాటలు వింటే ఇంతవరకు ఉత్తరప్రదేశ్లో పిల్లలందరూ చదువుకు దూరమయ్యారన్నట్టు, మొత్తం ఉత్తరప్రదేశ్ బడ్జెట్ రామమందిరంకే ఖర్చు చేస్తున్నారంటూ ఇకనైనా గుడులు మానేసి బడులు నిర్మించమంటూ చైనా బెల్స్ వినిపిస్తున్నారు. వీళ్ల నైపుణ్యం అలాంటిది మరి. ఉన్నది లేనట్టు లేనిది ఉన్నట్టు చెప్పడంలో ఈ చైనా సరుకు దిట్టలు. తులసిగారు తెలుసుకోవాల్సిందేంటంటే, నెంబర్ వన్, అదే ఉత్తరప్రదేశ్లో మీరు చెబుతున్న చిన్నపిల్లోడు పసిపిల్లాడుగా ఉండేటప్పుడు మాయావతి గారి ప్రభుత్వంలో తన విగ్రహాలకు ఖర్చు పెట్టినట్లుగా విద్యకు ఖర్చు పెట్టలేదు. నెంబర్ టూ, ఇకనైనా మత రాజకీయాలు ఆపండని చెబుతున్న మీకు అదే ఉత్తరప్రదేశ్లో అఖిలేష్ యాదవ్ గారి ప్రభుత్వంలో కేవలం మైనార్టీలకు ఇచ్చిన బడ్జెట్ రెండు వేల పదకొండు పన్నెండు కంటే రెండు వేల పన్నెండు పదమూడు ఎనభై ఒక్క శాతం ఎక్కువ కేటాయింపులు చేశారు. నెంబర్ త్రీ, అదే ఉత్తరప్రదేశ్ అయోధ్యలో రామాలయ నిర్మాణానికి యూపీ ప్రభుత్వం కానీ కేంద్ర ప్రభుత్వం కానీ ప్రత్యేక నిధులు ఇవ్వలేదు. రామభక్తుల చందాలతో నిర్మించుకున్న మందిరం. ఇకపోతే గుడులు కాదు బడులు కావాలని మీకు యోగి గారి ప్రభుత్వం రెండు వేల ఇరవై మూడు ఫిబ్రవరి ఇరవై మూడు ప్రకారం సమగ్ర శిక్షా అభియాన్ కోసం కేటాయించిన బడ్జెట్ ఇరవై పాయింట్ రెండు ఐదు ఐదు కోట్ల రూపాయలు. స్కూల్ చలో అభియాన్ ప్రారంభించి ఇంటింటికి తిరిగి మరీ బడికి వెళ్లని పిల్లలను బడిలో చేర్పించి డ్రాపౌట్లు నివారించారు. ఇవి మీకు కనబడవు. మీరు చూపించిన పిల్లోడిని కనిపెట్టి బాగా చదువుకోమని చెప్పండి. లేకపోతే సోదరి మాయావతి బొమ్మల దగ్గరే ఆగిపోయే ప్రమాదం ఉంది.